హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన వంట ముచ్చట ఏంటంటే కాకరకాయ కుర్మా. కాకరకాయ కుర్మా ఏందని ఆశ్చర్యపోకండి. కాకరకాయ కూరలలో ఇంత కమ్మగా ఎప్పుడు తినుండరు, అంత కమ్మగా అయితే ఉంటుంది ఈ కూర. ఒక్కసారి అయితే ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ప్రాసెస్ చూపిస్తే చూసేయండి. ఇవైతే పావు కేజీ కాకరకాయలు తీసుకున్నా. వీటిని అయితే రౌండ్గా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు వేసుకొని అయితే మంచిగా కలుపుకుంటూ అయితే కడుక్కోవాలి. ఈ ఉప్పు మంచిగా ముక్కలకు పట్టించి తర్వాత కడుక్కుంటే చేదైతే ఉండదు కాకరకాయ ముక్కలు. ఏ కర్రీ ఎట్లా చేసినా, ఏ విధంగా చేసినా ఈ కాకరకాయలు అయితే ఇట్లా కడుక్కొని అయితే చేసుకోండి, చేదు అనేది తగ్గిపోతుంది. అప్పుడు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత వాటర్ వేసి అయితే ఇట్లా పిండుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే మనమైతే మసాలా తయారు చేసుకుందాం. దానికోసం 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 1 చెక్క, అలాగే 2 లవంగాలు, 1 ఇలాచి, అలాగే 2 స్పూన్ల నువ్వులు, కొద్దిగా కొబ్బరి ముక్కను కూడా కట్ చేసుకొని అయితే తీసుకున్నా. ఆ తర్వాత వీటిని అన్నిటిని అయితే డ్రై రోస్ట్ అయితే చేసుకుందాం. డ్రై రోస్ట్ చేయడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన ధనియాలు, అలాగే పల్లీలు, చెక్క, లవంగం, ఇలాచి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. ఆ తర్వాత దీనిలోకి కొబ్బరి ముక్కను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే నువ్వులను యాడ్ చేసుకొని నువ్వులు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని చల్లార్చిన వాటిని అయితే వేసుకొని దానిలోకి 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అయితే మెత్తగా మిక్సీ పట్టి అయితే పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. చింతపండు అయితే కంపల్సరీ అనమాట. ఈ చేదుని తగ్గియడానికి చింతపండు అవసరం. ఆ తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని అయితే ఇట్లా లైట్గా ఫ్రై చేసుకొని అయితే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా ఆయిల్లో ఒక బగారా ఆకు, అలాగే ఇది బగారా పువ్వు అనమాట వేసుకొని, అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి 2 ఆనియన్స్ కూడా వేసుకొని అయితే మంచిగా దోరగానైతే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి అయితే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లనే 1 స్పూన్ పసుపు కూడా వేసుకొని అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా వేసుకొని దీనిలోకి కావాల్సుకుంటే వాటర్ కూడా వేసుకొని మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దీనిలో ఆల్రెడీ ఉప్పు కారం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఏం అవసరం లేదు. ఒకవేళ టేస్ట్ చూసి మీకు ఉప్పు సరిపోనట్లయితేనే ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి అయితే మనం ఉంటే ఉల్లాకు వేసుకోవచ్చు. ఉల్లాకు కూడా వేసుకొని కొద్దిగా చింతపండు రసాన్ని మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు నుండి రసాన్ని తీసి అయితే వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుంటేనే కాకరకాయలో చేదైతే తగ్గుతుంది. కంపల్సరీ అయితే వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ సరిపోకపోతే వేసుకొని పచ్చిమిర్చి అయితే ఒక 4 ఇట్లా పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని అయితే మంచిగా ఒక 5-6 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఇట్లా ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకుంటే మంచిగా కూర అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ఫైనల్గానైతే కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ కర్రీ, ఎవరైనా చేయొచ్చు, ఈజీగానే ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దేనిలోకి తిన్న అద్భుతమైన రుచి అన్నమాట.
కాకరకాయ నచ్చని వాళ్ళకైతే ఇట్లా ఈ కూర చేసి పెట్టుర్రి, దెబ్బకి ఫ్యాన్స్ అయిపోతారు కాకరకాయ ఫ్యాన్స్. అట్లనే నా వీడియో చూస్తున్నారా చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అంతే, చాలా సింపుల్. దీని షార్ట్ ఫామ్ అయితే షార్ట్స్లో పెట్టిన చూసేయండి. Thank you for watching. Bye bye.